ఇక ఈరోజు నమస్తే తెలంగాణకు సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూద్దాం. ఇక ఆదిలాబాద్ జిల్లా తలమడుగు మండలంలో రుయ్యాడి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ శవయాత్ర నిర్వహిస్తున్న రైతులు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఆమత్య అలకించారా అరకోర మాఫీ, రైతుల టోపీ, మంత్రి శ్రీధర్ బాబు ఇలకాలలో రైతులు డోకా. నమస్తే ఫీల్డ్ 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 విజిట్లో వస్ వస్తుపోయే నిజాలు. కమాన్పూర్ మండలంలో మాఫీ నలభై శాతమే, బ్యాంకులు చుట్టూ అన్నదాతలు ప్రదక్షిణ. రొంపకి రొంపికుంట పంచాయతీ వద్ద ఆందోళన, రేవంత్ సర్కార్ దగా దగా చేసిందంటూ ఆగ్రహం అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. పెద్దపల్లి పేరు గొప్ప ఊరు దిబ్బు ఉన్నట్టు ఉన్నది. రుణమాఫీపై రేవంత్ సర్కారు వ్యవహారం ఇక ఏ కాలంలో ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల రెండు లక్షల మాఫీ చేస్తామని ప్రకటించి సీఎం రేవంత్ ఆచరణలో మాత్రం విఫలమయ్యారు. పెద్దపల్లి జిల్లాలో మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు నియోజకవర్గంలో కమాన్పూర్ మండలంలో నలభై శాతం రైతులు మాత్రమే రుణమాఫీ అయినట్టు నమస్తే తెలంగాణ ఫీల్డ్ డివిజన్ తెలిపింది. అరకొర లోన్లు చెల్లగా రైతాంగానికి కుచ్చుటోపీ పెట్టినట్టు వెల్లడింది. మండలంలోని రొంపకుంట, నాగారం, తెనుగుపల్లి, పేర్లగా లింగాల గ్రామంలో పాటు పెద్దపల్లి మండలంలోనూ ఇదే పరిస్థితి అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. మాది కాంగ్రెసే, నలభై వేలు జయ వేలు జయాలే, నా భర్త ఓదేలు కాంగ్రెస్ కార్యకర్త, పన్నెండేళ్ల క్రితం పన్నెండేళ్ల క్రితం కాలం చేసిండు. ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్లో రూపాయలు నలభై నలభై వేలు లోన్ తీసుకున్నా ఇది మాఫీ అవుతుందని ఎవరు ఎదురు చూసినా బ్యాంకు వాళ్ళ దగ్గరికి వెళ్తే ఏం చెప్పలేదు, కలెక్టర్ మాఫీ ఆఫీసులో వినతి పత్రాన్ని ఇచ్చిన అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తాం. ఇక రుణమాఫీ కానప్పుడు ఎవరు ఎట్లో దూకాలి? సీఎం రేవంత్ రెడ్డికి హరీష్ రావు ప్రశ్న. రాష్ట్రంలో సంపూర్ణ రుణమాఫీ కాలేదని కోదండరెడ్డి కోదండరామరెడ్డి అది శ్రీనివాస్ ముగ్గురు చెప్పారు. వారు చెప్పింది నేను చెప్పాను. మాఫీ జరిగితే రాష్ట్ర వ్యాప్తంగా చేతులు రొట్టెందుకు ఎక్కుతారు? సీఎం దిష్టిబొమ్మ ఎందుకు దహనం చేస్తారు? ప్రతి అంశాన్ని రాజకీయం చేయడం తగదు. ఇప్పుడు చెప్పు ఎట్లో ఎవరు దూకాలి అని అంటూ హరీష్ రావు అనేది కామెంట్ చేయడం జరిగింది. ఇక ఇక రైతు గోస విను రాహుల్జీ అన్నట్టు కేటీఆర్ అనేది వ్యాఖ్యానించడం జరిగింది. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కళ్ళు తెరిపించండి అంటూ కేటీఆర్ అనేది ఇక్కడ ఒక కామెంట్ చేయడం జరిగింది. ఇక రాష్ట్రంలో నలభై శాతం మందికి రుణమాఫీ, హామీ మేరకు రెండు లక్షల రుణం మాఫీ చేయాలి, రైతులకు నిలుపుగా మోసగిస్తున్న రేవంత్ రెడ్డి. రుణమాఫీ పేరిట తెలంగాణలో నయా పంచన ఇక నలభై నాలుగు నలభై తొమ్మిది వేల కోట్లు చెప్పి పదిహేడు వేల కోట్ల సరిపెట్టారు. ఆందోళనలో రైతుల ఆందోళనలో రాష్ట్రం అడ్డుకుంటున్నది. మాఫీ తీరుపై రాహుల్ ఖర్గేకు కేటీఆర్ ఒక లేఖ రాసినట్లు ఒక ప్రకటన అనేది బీఆర్ఎస్ ఇక్కడ విడుదల చేయడం జరిగింది.
కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో లక్షల మంది రైతులు దశగా చేసేందుకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ భగ్గుమన్నారు. అబద్ధాలు అబద్ధాల అభూత అభూ కల్పనలతో అధికారంలో వచ్చిన రేవంత్ రెడ్డి తెలంగాణ రైతులు నిలుపు మోసం చేస్తున్నారు ధ్వజమెత్తారు. అధికారంలో రాగానే డిసెంబర్ తొమ్మిదిన ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేస్తామని ఎన్నికల ప్రచారం ఉదరగొట్టిన రేవంత్ రెడ్డి ఎనిమిది నెలలుగా ఊరించి మూడు విడతలుగా మోసం చేసి వైనాన్ని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీకి పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే దృష్టికి తీసుకెళ్లారు కేటీఆర్ అన్నట్టు ఒక వాక్యం అనేది ఇక్కడ హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక అబద్ధాలతో అధికారంలోకి అబద్ధాలు అభూత కల్పనలతో అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి తెలంగాణ రైతులకు నలుపు నిలుపుగా మోసం చేశారు. ఎన్నికల ప్రచారం అధికారంలో రాగానే డిసెంబర్ తొమ్మిదిన ఏకకాలంలో రెండు లక్షలు రుణమాఫీ చేస్తామని ఎదురగొట్టి ఎనిమిది నెలలుగా ఊరించి మూడు విడతలుగా రైతులు దగ చేశారు అన్నట్టు కేటీఆర్ అనేది ఇక్కడ వ్యాఖ్యానించడం జరిగింది. ఇక వడ్డీ చెల్లిస్తేనే మాఫీ, అదనపు రుణం చెల్లించాక అర్హత ఉంటే రుణమాఫీ చేస్తాం. ఇక మేం పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై మూడు కోట్లు మాఫీ చేసాం. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఇక్కడ ఒక ప్రకటన అనేది విడుదల చేయడం జరిగింది. ఇక అర్హులను పెంచుతారట. రైతుల ఆందోళనలో మంత్రి బుజ్జగింపు ప్రకటన, రుణమాఫీ మరో పన్నెండు వేల కోట్లు ఇస్తామని పొంగులేటి, అర్హులందరికీ వర్తింప చేపేస్తామని పరకాలలో హామీ. ఆగ్రహం ఉన్న అన్నదాతలు శాంతి పరిచయ పరిచేందుకేనా ఇది వంద శాతం పూర్తి అయినట్టు ఎలా చెప్పారని విపక్షాలు ప్రశ్న అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక దళిత రైతుకు దగ, రైతు సమాచార పత్రంలో ఉద్యోగి గుర్తు, ఇక అసంబద్ధమైన కారణంతో కుంగుతున్న సుమన్, సర్కారు తప్పిదం వన్ పాయింట్ నైన్టీ టూ లక్షల మాఫీకి టోఫీ. ఇక నిజామాబాద్ జిల్లా రైతులు చేదు అనుభవం అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక రెండు లక్షల దాటినోళ్లకు రుణమాఫీ ఎప్పుడు, ఊసే ఎత్తని ప్రభుత్వం, రైతులు అయోమయం, కుటుంబం రుణం వేర్వేరు బ్యాంకులో ఉంటే ఎలా, రెండు లక్షల దాటిలో ఇరవై లక్షల మంది రైతు రుణాలు, ఇక మాఫీ కావాలంటే మళ్ళీ అప్పు చేయాల్సిందేనా అంటూ ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ చూస్తున్నాం. ఇక అల్లుడా మజాకా, ఆయిల్ ఫామ్ కంపెనీ హస్తగతాన్ని మంత్రి అల్లుడు కొడ కొడుకు స్కెచ్ కొడుకు స్కెచ్ సాగుకు మూడేండ్లుగా కంపెనీ కోట్లు పెట్టు పెట్టుబడి, పంట రీతికి రావడంతో మంత్రి బంధువులు కన్ను, ప్రీ యూనిక్ ఇండియా కంపెనీ బెదిరింపు, కంపెనీ విక్రయించిన ఓనర్లపై ఒత్తిడి. ఇక కోట్లు పెట్టుబడి పెట్టిన ప్రీ యూనిక్ పంట కోతికొచ్చే సమయానికి కబ్జా యత్నం అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక ఆయిల్ ఫామ్ సాగు కోసం మూడేండ్లుగా రూపాయల కోట్లు పెట్టుబడి పెట్టారు. ఇప్పటికప్పుడే పంట చేతికొచ్చింది. ఈ సమయంలో ఆ కంపెనీపై ఓ మంత్రి బంధువు కన్ను పడింది. ఇంకేముంది, ఆ కంపెనీ తమకు అమ్మాయాలంటూ సదరు కంపెనీ ప్రతినిధులపై బెదిరింపులు దిగుతున్నారు. ఆయిల్ ఫామ్ సాగులో భాగస్వామ్యమైన ప్రీ యూనిక్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీకి ఓ మంత్రి బంధువుల నుంచి బెదిరింపులు ఎదురు వస్తున్నట్లు విశ్వసనీయంగా తెలిపింది.
నమస్తే తెలంగాణ పేపర్. ఇక కొడంగల్ లిస్ట్ మెగా చేతికే, అందుకోసమే టెండర్స్ కాదని ప్రేన్స్ మెయిన్స్. ఇక రూపాయలు నాలుగు వేల మూడు వందల యాభై కోట్ల వ్యయంతో ప్రాజెక్ట్ నిర్మాణం ఉదండాపూర్ పట్టించుకొని రాష్ట్ర ప్రభుత్వం. సుంకిళ్ళ ఘటనలో మెగా సంస్థలపై విమర్శలు, బ్లాక్ లిస్టులో పెట్టాలని డిమాండ్లున్న అదే మొగ్గు అంటూ అటే మొగ్గు అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక రై రై కౌలు రైతు ఆత్మహత్య, పంటకు పండగ పంటలు పండగ ఆవేదన, అప్పులు తీరక బలర్పణం. ఇక హనుమకొండ జిల్లాలో విషాదం అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక ట్రైనీ డాక్టర్ అత్యాచారంపై రేపు సుప్రీం విచారణ, సుమోటోగా కేసు స్వీకరణ, ప్రతి ఇరవై రెండు గంటలకు నివేదిక ఇవ్వండి కేంద్రం ఆదేశాలు. సబ్ కమిటీలు పాలన, ప్రతి నిర్ణయాన్ని కేబినెట్ సబ్ కమిటీలు నేరుగా నిర్ణయం తీసుకునే అంశాలపై దాటివేత, ఒక్కో మంత్రికి నాలుగైదు కమిటీల చోట్లు, తికమకమాడుతున్న శాఖ సేఫీ అధికారులు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక హైదరాబాద్ ఆగస్టు ప్రజా ఉపయోగాలు వేగంగా తీసుకొని అమలు చేయాల్సిన రాష్ట్ర ప్రభుత్వం కేబినెట్ సబ్ కమిటీల పేరుతో కాలక్షేపం చేస్తుంది. కీలకమైన అంశాలపై కమిటీలు వేసి సంప్రదాయాల పేరుతో నెలల పాటు నెట్టొస్తు నెట్టుకొస్తుంది. నేరుగా నిర్ణయం తీసుకోకుండా నాల్చివేత ధరణి అవలంబిస్తుంది. ప్రభుత్వం ఏర్పడిన నుంచి ఇదే ఇదే తంతు. ఒక్కో మంత్రి నాలుగు ఐదు కమిటీలో సభ్యులు ఉన్నారు. దీంతో ఆయా శాఖల అధికారులు, మంత్రులు, సేపీలో అధికారులు ఏ సమావేశం ఎప్పుడు జరుగుతుందో తెలియక తికమిక పడుతున్నారు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక బీసీల ఎందుకు ఆశపడతారు? ఎన్నికల్లో ఓట్లు అమ్ముకుంటున్నారు, రెడ్లను నమ్ముతున్నారు, వారి ఓట్లు ముందుకు కొనగ కొనగలగరా? ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న వ్యాఖ్యలు. ఐలయ్య సీఎం పదవికి అర్హుడే మాజీ ఎంపీ బూరా నర్సయ్య గౌడ్. ఇక బోరా సత్యనారాయణ దరఖాస్తు దవాఖానకు తీసుకెళ్తున్న పోలీసులు, బీఆర్ఎస్ కౌన్సిలర్ ఆత్మహత్యాయత్నం, ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్కు ఒత్తిడిలో అక్రమ కేసులు పెడుతున్నారని గొంతులో గొంతు కోసుకున్న సత్యనారాయణ. మంచిర్యాల జిల్లాలో జిల్లా కేంద్రంలో దారుణం అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక సర్వే సర్వేరల్స్ వసీం మృతదేహం వద్ద రోధిస్తున్న భార్య పిల్లలు, జీతాలు లేక అవుట్సోర్సింగ్ ఉద్యోగి ఆత్మహత్య, నాలుగేళ్లుగా సూర్యాపేట దవాఖానలో ఉద్యోగం, మూడు నెలలుగా వేతనం లేక ఇబ్బందుల కుటుంబం, మనస్తాపంలో ఆపరేటర్ వసీం అఖ్తర్ ఖాన్ బలప్రణామిక ఆర్థిక ఇబ్బందులు తాళలేక ఇంట్లోనే ఉరుసుకొని మృతి. ఇక వసీం ఆత్మహత్యను బాధ బాధ్యులు ఎవరు? కేటీఆర్ నిలదీత అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక వేతనాలు ఇవ్వలేం, ఓపిక పట్టండి. రెండు వేల ఎనిమిది డిఎస్సి ఉద్యోగాలపై ప్రభుత్వం నాల్చుడు, జీవితాలు జీవ జీతాలు ఇవ్వలేక నియమించడం లేదన్న ఓ మంత్రి, ఆరు నెలలైన అమలు కాని కేబినెట్ నిర్ణయం, ఇక ఇరవై ఏడులోగా పూర్తి చేస్తామని కోర్టుకు విన్నపం. ఆందోళనలో వెయ్యి పదిహేను వెయ్యి ఐదు వందల మంది పైగా అభ్యర్థులు అన్నట్టు ఒక హెడ్లైన్ అనేది చూస్తున్నాం. ఇది మనం నమస్తే తెలంగాణకు సంబంధించిన కొన్ని వార్తలు అనేది చూసినాం ఈ రోజుకి. So thanks for watching R M News. Please subscribe my channel, like, comment and share. Thank you, thank you so much.